మమ్మల్ని దర్శించండి, ధైర్యపరచండి. దేవా, నీ కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటాం. నీ కృపే కలుగునుగాక అని ప్రార్థిస్తూ, ప్రార్థనలు విన్నందులకు వందనాలు చెల్లిస్తూ, యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభుల వారి ప్రశస్తమైనటువంటి పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరికీ ఉదయకాల సమయంలో ప్రభు నామంలో నిండు ప్రేమపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, దేవుడు తన అమూల్యమైన వాక్యము ద్వారా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని దర్శించునగాక అని పలుకుతూ, మనం చదువుకున్నటువంటి వాక్యం పౌలు గలతీలకు రాసినటువంటి మొదటి పత్రిక, క్షమించాలి, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 26 నుంచి 4వ అధ్యాయం 7 వరకు ఉన్నటువంటి రెండు పాసేజ్లు మనం చదువుకోవడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. అయితే ఈ వాక్యంలోనికి వెళ్ళడానికి ముందు మనం మామూలుగా ఆలోచన చేయడానికి ప్రయత్నం చేసినట్లయితే, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏదో ఒక సందర్భంలో వారిని వారు ప్రశ్నించుకునేటువంటి సమయం వస్తుంది. ముఖ్యంగా ఒక మనిషి తను తలంచినవన్నీ కూడా యాజ్ it ఈజ్గా జరుగుతున్నప్పుడు, తను కోరుకున్నవన్నీ నెరవేరుతున్నప్పుడు తనను తాను ప్రశ్నించుకునేటువంటి అవకాశం రాదు. కానీ తను అనుకున్నది ఏది అవనప్పుడు, ఏం చేస్తున్నప్పటికీ అందులో సాఫల్యత అతను చూడనప్పుడు, అన్ని పరిస్థితులు కూడా ప్రతికూలంగా ఉన్నటువంటి సమయాలలో ప్రతి ఒక్కరు కూడా అసలు నేనెవరు అని ఆలోచించేటువంటి పరిస్థితుల్లోనికి వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎక్కువగా సక్సెస్ అయిన వారికంటే వైఫల్యమును ఎదురు చూసినటువంటి వారికి సెల్ఫ్ క్వశ్చనింగ్ అనేటువంటిది ప్రారంభించబడుతూ ఉంటుంది. నిజానికి నేనేంటి, నేను చేసేది కరెక్టేనా, రైట్ వేలోనే వెళ్తున్నానా, రైట్ డిసిషన్స్ తీసుకుంటున్నానా అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకనే మనం జాగ్రత్తగా గమనించడానికి ప్రయత్నం చేసినప్పుడు, ముఖ్యంగా మానవులు, నేను కేవలం క్రైస్తవుల గురించి మాత్రమే కాదు, జనరల్గా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కదండి. మానవులకు మూడు స్టేజ్ల్లో, మూడు రకాలైనటువంటి పరిస్థితుల్లో నేనెవరు అని ఆలోచించుకునేటువంటి పరిస్థితి వస్తుందటండి. ముఖ్యంగా టీనేజ్ అంటారు, 13 to 19 వయసులో ఉన్నటువంటి వారు, వారు స్కూలు మారుతున్నప్పుడు, ఒక వాతావరణం నుంచి మరొక వాతావరణానికి వెళ్తున్నప్పుడు, కొత్త ఫ్రెండ్స్తో పరిచయాలు ఏర్పరచుకోవలసినటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు, కొత్త సిచ్యువేషన్స్ వారు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు, ఏదైనా ఒక సబ్జెక్టు వారికి అర్థం కానప్పుడు, అసలు నేనేంటి, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు పుట్టాను, నేనెవరు అనేటువంటి ఆలోచనలో యవనస్తులు పడుతూ ఉంటారు. అందుకని మనం మతి స్థిమితం లేక, లేకపోతే కొంచెం పిచ్చివాళ్ళుగా ఉన్నటువంటి వారి గురించి ఆలోచించినట్లయితే ఎక్కువ ఈ వయసు వాళ్ళే, వాళ్ళకి ఆ సమయంలో అందవలసిన సమాధానం కనుక సరిగ్గా అందకపోతే ఆ టైంలో వారు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి పిచ్చోళ్ళు అయిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. తర్వాత రెండోదిగా గమనించినట్లయితే మధ్య వయస్కులు కదండి. మధ్య వయసు వచ్చేసరికి సాధారణంగా కొంతమంది పండితులు చెప్తున్నారు 40 సంవత్సరాల వయసు వచ్చేసరికి అతనికి వివాహం అయ్యి మరి ఒక చక్కని ఇల్లు కలిగి బ్యాంక్ బ్యాలెన్స్ కలిగి వెల్ సెటిల్డ్గా ఉన్నట్లయితే అతను ఓకే. కానీ 40 సంవత్సరాల వయసు వచ్చేసరికి కూడా అతను ఒక ఇల్లు కొనుక్కోలేకుండా, ఒక కుటుంబాన్ని మెయింటైన్ చేసుకోలేకుండా, వెల్ సెటిల్డ్ శాలరీ లేకుండా ఒక మనిషి స్థిరపరచబడకపోతే అతనిలో కలిగేటువంటి ఆలోచనలు కూడా మొదటి ఆలోచన ఏంటంటే నేను ఎవరు అనేటువంటి ఆలోచన అతనికి పుడుతుంది అని చెప్పి సైకాలజిస్టులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే వృద్ధాప్యంలోనికి వచ్చినప్పుడు కూడా నా ప్రయాణం ఎటుపోతుంది, నా జీవితంలో నేను ఏది సాధించాను, అసలు నేను ఎవరిని అనేటువంటి ఆలోచన పుట్టేటువంటి అవకాశం ఒకటి టీనేజ్లో ఉన్నటువంటి వారికి, రెండోది నడి వయసులో ఉన్నటువంటి వారికి, మూడోదిగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి. ఈ ముగ్గురు కూడా మరి సరైన సక్సెస్ అనేటువంటి దాన్ని వాళ్ళ జీవితంలో చూడకపోతే who am I అనేటువంటి ప్రశ్న లేవనెత్తేటువంటి అవకాశము ఉంది. అయితే నేను ముందుగా చెప్పినట్లుగా ఇదంతా లోక సంబంధమైనటువంటి ప్రజలకి అని చెప్పుకున్నాం. అయితే మరి అలాగని చెప్పి యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి వారికి ఈ ప్రశ్నలు రావా అంటే వారు కూడా పెద్దగా అతీతమైనటువంటి వారు ఏమీ కాదు. కానీ వారికి కూడా ఇలాంటి ప్రశ్న ఒకవేళ వారు విజయాన్ని గనక సాధించకపోతే, వైఫల్యంను గనక వారు ఎదురు చూసినట్లయితే వారి జీవితంలో కూడా ఒక ప్రశ్న అనేటువంటిది ఈ విధంగా రైజ్ అవుతూ ఉంటుంది. నిజానికి మనం ఎవరు, ఒకవేళ నేనెవరు అని మనం ఆలోచించడానికి ప్రయత్నం చేసినట్లయితే దానికి మనం చదువుకున్నటువంటి వాక్యంలో చక్కని సమాధానం కనబడుతూ ఉంది. ఏమండి, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 26వ వచనంలో పౌలు గారు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు, క్రీస్తు యేసునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు వాక్యం మనకి చాలా స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఒకవేళ మీకు కూడా ఏదైనా సందర్భంలో హూయామై, నేనెవరిని, ఎట్టుపోతున్నాను అని గనక మనకి ఆలోచన, అనుమానాలు మనకు పుట్టినట్లయితే పౌలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు, తన అనుభవంలో నుంచి చెప్తున్నాడు, మనం ఎవరమంటే విశ్వాసము ద్వారా దేవుని యొక్క కుమారులమై ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభుల వారు కూడా చాలా సందర్భాల్లో మీరు నా సహోదరులు అనేటువంటి మాటను చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ముందు దినాల్లో కూడా నేను చాలాసార్లు మాట్లాడుతూ వచ్చాను. ఏమండి, యేసు ప్రభువుకి ఎలాంటి ఆశీర్వాదాలను ఇచ్చాడో అలాంటి ఆశీర్వాదాలని దేవుడు మనకు కూడా ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. యేసు లాంటి జీవితాన్ని మనం జీవిస్తూ, యేసు లాంటి విధేయత చూపించి, యేసులాగా అన్ని విషయాల్లోనూ కూడా మనం తండ్రికి సమర్పించుకున్నట్లయితే ఆయన పక్షపాతము లేనివాడు, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు అనేటువంటి మాటను బట్టి యేసును వాడుకున్నట్లుగానే, యేసును మరణము నుంచి లేవనెత్తినట్లుగానే తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని కూడా తన కుమారులుగా స్వీకరించి యేసును దీవించినట్లుగా యేసు లాంటి జీవితాన్ని గడపగలిగినప్పుడు మనల్ని కూడా ఆయన దీవించడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. నుండి క్రీస్తు యేసునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులైనారు. మనం ఎవరము అంటే వాక్యం చెప్తుంది, మనము దేవుని కుమారులమై ఉన్నాము అనేటువంటి మాట. క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇంకా మనం గమనించినప్పుడు ఇందులో యూదుడని, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. క్రీస్తు యేసునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందుండు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మరి ప్రస్తుత కాలంలో లోకం ఎదుర్కొంటున్నటువంటి ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, మీరు ఏ కులస్తులు, ఇంకా కొన్ని ప్రాంతాల్లో మీరు ఏ ఒట్లు అని అడుగుతూ ఉంటారు కదండి. మరి కొన్ని ప్రాంతాలకి కుల ప్రాతిపదికన మనం ప్రాతిపదికత అనేటువంటి దాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దైవజనాంగమా, ఒకవేళ ఈ లోకంలో కొన్ని కుల పద్ధతులు ఉన్నాయేమో కానీ దేవుడికి మరి అప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి చెప్తున్నాడు, దాసుడని స్వతంత్రుడని లేదు. ఇంకా మన భాషలో చెప్పాలంటే ధనవంతుడని పేదవాడని లేదు, తెల్లవాడని నల్లవాడని లేదు. ఏమండి, ఉన్నతమైన కులమని లేకపోతే మరి తక్కువ కులమని దేవునికైతే లేదు. అక్కడ చెప్పబడుతోంది యూదుడని గ్రీసు దేశస్థుడని ఏ భేదము కూడా లేదు. అందరూ కూడా క్రీస్తు యేసునందు ఏమై ఉన్నారంటే దేవునికి వారసులై ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మరి ఆ విషయాన్ని అతను వివరిస్తూ చెప్తున్నాడు మొదటి నుంచి 7 వరకు ఉన్నటువంటి వచనాల్లో. మరి కుమారుడు మరి వాడు బాలుడుగా ఉన్నంతసేపు కూడా అతనికి దాసునికి ఏ విధమైనటువంటి వ్యత్యాసము ఉండదు. తండ్రి చేత నిర్ణయింపబడినటువంటి దినం ఒకటి వస్తుంది. ఆ వయసు వచ్చినప్పుడు ఆ కుమారుని అతను ఏం చేస్తాడంటే తన వారసుడిగా అతను స్వీకరిస్తాడు. ఆ బాల్య దినములలో ఉన్నప్పుడు అతను కూడా ఎలా జీవించవలసి వస్తుందంటే మరి దాసులతో సమానమైనటువంటి జీవితాన్ని జీవించవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ప్రియ దైవజనాంగమా, ఈ మాట మరి గలతీ పత్రికలో పౌలు గారు వివరించడానికి గల కారణం ఏంటంటే, ఈ గలతీ అనేటువంటి ప్రాంతానికి చెందినటువంటి ప్రజలు క్రీస్తును నమ్ముకున్న తర్వాత మరలా వెనకబడి వాళ్ళు ఎటువైపు వెళ్తున్నారంటే ధర్మశాస్త్రమే మాకు సమస్తము, ధర్మశాస్త్రాన్ని ఇచ్చినటువంటి మోషేయే మాకు గొప్పవాడు అని చెప్పుకుంటా వారు వెనకబడ్డారు. ఎందులోంచి వెనకబడ్డారు? విశ్వాసంలో నుంచి వెనకబడ్డారు. ప్రియ దైవజనాంగమా, విశ్వాసంలో నుంచి వెనకబడి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే మరలా మోషే దగ్గరికి వెళ్తున్నారు. మరలా మోషే ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం దగ్గరికి వెళ్తున్నారు. అయ్యో, మీరు మోషేని ఇంకా వెంబడిస్తున్నారే, మోషే మీకు ధర్మశాస్త్రం మాత్రమే ఇచ్చాడు. ధర్మశాస్త్రం మనల్ని ఏం చేసిందంటే దాసులను చేసింది. మరి క్రీస్తు దగ్గరికి ఇంకెప్పుడు వస్తారు మీరు? క్రీస్తు మనల్ని ఏం చేశాడంటే వారసులను చేశాడు. క్రీస్తు మనల్ని ఏం చేశాడంటే కుమారులను చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి క్రీస్తు ద్వారా మనం ఏమై ఉన్నామంటే దేవునికి ఆయన ఆత్మను బట్టి మనము నాయన తండ్రి అని మొరపెట్టేటువంటి ఆత్మను మనం కలిగి ఉన్నాం. మరి మనము కుమారులమైతే ఆయన కలిగినటువంటి సమస్తానికి కూడా మనం ఎవరమంటే వారసులము. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ఈ వారసత్వాన్ని మీరు కోల్పోయి మరలా మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే బానిసత్వములోనికి వెళ్ళిపోతున్నారు. ప్రియ దైవజనాంగమా, మరి వారసత్వం మంచిదా, బానిసత్వం మంచిదా? కుమారుడు వారసుడా, స్వతంత్ర పనివాడు వారసుడా అంటే మరి దాసుడు ఎప్పటికీ కూడా వారసుడు కాలేడు. ప్రియ దైవజనాంగమా, కుమారుడు కాస్త ఆలస్యమైనప్పటికీ తండ్రి చేత నిర్ణయించబడినటువంటి సమయం ఒకటి ఉంటుంది కాబట్టి ఆయన వారసుడయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాగే మరి మనం బాలులుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఏం చేశాడంటే ధర్మశాస్త్రం అనేటువంటి కాడి కింద దేవుడే అనుమతించాడు. కానీ సమయం పరిపూర్ణమైనప్పుడు క్రీస్తు ద్వారా ఆ కాడి నుంచి మనల్ని విడుదల చేశాడు. క్రీస్తు కూడా కుమారుడిగా ఉన్నంతసేపు ధర్మశాస్త్రమునకు లోబడ్డాడు. ధర్మశాస్త్రం ద్వారా చేయవలసిన వాటన్నిటిని కూడా చేశాడు. కానీ ఎప్పుడైతే ఆయన స్వతంత్రుడయ్యాడో ధర్మశాస్త్రాన్ని ఆయన క్యాన్సిల్ చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ధర్మశాస్త్రము మనకి మరి పాపం అంటే ఏంటో తెలియచేస్తూ ఉంది, తప్పితే పాపము నుంచి మాత్రం మనల్ని స్వతంత్రులను చేయలేకపోతుంది. పాపము నుంచి మరి పాపము యొక్క ముళ్ళును విరిచి, మరణం యొక్క ముళ్ళును విరిచి మనల్ని పాపములో నుండి విడుదల చేసినటువంటి వాడు ఎవరంటే కుమారుడైనటువంటి యేసుక్రీస్తే. హల్లెలూయా. ఆ యేసుక్రీస్తు యొక్క ఆత్మ మనలోకి రావటం ద్వారా మనం ఏం చేస్తున్నామంటే నాయనా తండ్రి అని చెప్పి మొర్రపెట్టేటువంటి దత్తపుత్రాత్మను మనం పొందుకున్నాం. తద్వారా మనం ఏమయ్యామంటే దత్తపుత్రులమయ్యాం, మనం కుమారులమయ్యాం. కుమారుల ద్వారా మనం కుమారత్వాన్ని మనం సంపాదించుకున్నామంటే వారసత్వము కూడా మనకి ఉంది అనేటువంటి మాటని చాలా చక్కగా పౌలు మరి 1 నుంచి 7 వరకు ఉన్నటువంటి 4వ అధ్యాయంలో ఆ విషయాల్ని వివరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఒకవేళ ఇంతవరకు నా జీవితంలో నేను ఏది సాధించలేకపోయాను అనేటువంటి ఆలోచన క్రైస్తవుడు అయినప్పటికీ కూడా నీకు కలిగినట్లయితే నువ్వు సంపాదించుకున్నటువంటిది ఒకటి ఉంది. దాన్ని ఏమంటారంటే సన్షిప్ అంటారండి. అంటే కుమారత్వాన్ని మనము సంపాదించుకున్నాం. నీవు కుమారుడు అయితే సమస్తమునకు వారసుడువే. హల్లెలూయా. నీవు దాసుడువు కాదు. నువ్వు ఇంకా దాసత్వంలో ఉండడానికి దేవునికి ఇష్టం లేదు. కాబట్టి ఇప్పుడు మనం విశ్వాసము ద్వారా మనం ఏమై ఉన్నామంటే యేసుక్రీస్తు ద్వారా మనము దేవునికి కుమారులమై ఉన్నామనేటువంటి విషయాన్ని గుర్తించడానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి కృపను దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. దేవుడు మనం బలపరిస్తే మనం రేపటి కాల సమయంలో వాటిని ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఒక మాట మనం చూసాం. మనం ఎవరము అనేటువంటి ఆలోచన మనకి కలిగితే మనల్ని ధైర్యపరిచేటువంటి ఒక మాట, మనము దేవుని కుమారులము. హల్లెలూయా. దేవుని కుమార్తెలము. కుమారులమైతే మరి మనం సమస్తమునకు వారసులము. మనము దాసులము కాదు. ఇన్నాళ్ళు మనం దేవుని భక్తి చేసి సంపాదించుకున్నది కేవలము దాసత్వం మాత్రమే కాదు, కుమారత్వము. కుమారత్వం, సన్షిప్ అనేటువంటి దాన్ని మనం సంపాదించుకున్నాం, వారసత్వాన్ని సంపాదించుకున్నటువంటి విషయాన్ని గుర్తించి ధైర్యంగా ముందుకు సాగిపోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ మాటలను దేవుడు మన వినికిడిలో ఉదయకాల సమయంలో దీవించునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా యేసయ్య, నిత్యుడు ఒక తండ్రి, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను నీ ప్రజలమైనటువంటి మేము ఈ పగలకాల సమయంలో మరొక్కసారి సమీపించగలిగేటువంటి కృప నీ ప్రజలమైన మా అందరికీ అనుగ్రహించారయ్యా. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, మేము ఎవరము అనేటువంటి ఆలోచన మా డిప్రెషన్లోనో, మా దిగుల్లోనో, దేవా మా కఠినమైనటువంటి పరిస్థితుల్లోనో మాకు కలిగితే లేఖనాల ద్వారా మీరు మాకు తెలియచేస్తున్నటువంటి విషయం, మేము నీ కుమారులమని, మేము దాసులము కాదని, మేము దాసత్వము అనేటువంటి కాడి కింద ఉండక్కర్లేదని, పాపం అనేటువంటి బంధకాలలో ఉండక్కర్లేదని, ఆ పాపపు బంధకాల్లో నుంచి విడుదల చేసేటువంటి నీ కుమారుడైనటువంటి క్రీస్తు ద్వారా, నీ కుమారుని నమ్మటం ద్వారా మీరు మాకు అనుగ్రహించిన ఆత్మ ద్వారా నాయనా తండ్రి అబ్బా అని పిలిచేటువంటి నైనా భాగ్యాన్ని మేము పొందుకున్నామని, మేము నీకు దత్తపుత్రులమయ్యామని, కుమారులమైతే మేము వారసులమేనని, నైనా మీరు కలిగి ఉన్న సమస్తానికి మేము వారసత్వాన్ని కలిగి ఉన్నామనేటువంటి విషయాన్ని గుర్తించి ప్రతి విధమైనటువంటి దిగుల్లో నుంచి, ప్రతి విధమైనటువంటి భయములో నుంచి విడుదల పొంది నీ బిడలగా ముందుకు సాగిపోయేటువంటి కృప నీ ప్రజలమైన మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.